Hello friends, welcome back to channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఈరోజు వచ్చేసి May 13 అనమాట. సో ఈరోజు మా హస్బెండ్ అయితే బర్త్డే అండి. సో నైట్ అయితే విష్ చేసేసాను, ఇప్పుడు ఒకసారి విష్ చేసేద్దాం. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది. మా సహర్ష్ కూడా లేచేసాడు, మా హేన్ష్క కూడా లేచేసింది. హలో, ఏవండి ఏవండి ఏవండి?
ఇక ఫోటో.
ఏవండి, హ్యాపీ బర్త్డే అండి.
Thank you. Thank you.
ఏంటి డాడీకి హ్యాపీ బర్త్డే చేయి, లెగ్స్ చేయాలమ్మా. ఏంటి మనం ఈరోజు ఏం చేస్తాం?
Thank you నాన్న.
బర్త్డే చేస్తామా? కేక్ కట్ చేస్తామా? సో ఈరోజు అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి.
ఏం చేస్తున్నావు అమ్మాయి?
నేనండి మీకు ఇష్టమైన గోధుమ పిండి అట్లు చేస్తున్నానండి.
ఎక్కువ తిరగలేదు, ఇరిగిపోద్ది.
సో మా హస్బెండ్కి ఇష్టమైన గోధుమ పిండి అట్లు అయితే చేస్తున్నాను. ఇందులో ఫస్ట్ ఏం చేశానంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లము, ఆవాలు, జీలకర్ర, టమాటో, క్యారెట్ తురుము అవన్నీ వేసి వేయించుకొని ఆ తర్వాత అందులో కలిపేసి ఉప్పు వేసేసి ఈ విధంగా చేస్తున్నాను అనమాట. ఇలాంటి అట్లు అంటే మా హస్బెండ్కి ఇష్టం అనమాట. సో ఇంకా ఈరోజు స్పెషల్ కదా మా హస్బెండ్, స్పెషల్గా మా హస్బెండ్ గురించి, మా గురించి గోధుమ పిండి అట్లు అయితే పోస్తున్నా. తింటారండి?
తింటా.
బ్రష్ చేసుకొని వచ్చిస్తే త్వర త్వరగా వేడి వేడిగా తిందు కానీ. సో ఇంకా ప్రస్తుతానికైతే కిచెన్లో ఈ విధంగా అవుతూ ఉంది. మా కన్నయ్య ఏమో అస్సలు ఎవరి దగ్గరికి వెళ్ళడంట, నా దగ్గరే ఉంటాడంట. చూడండి ఎలా వేస్తానో, ఈజీగా అయిపోతుంది. కన్యా నువ్వు తింటావు కన్యా? ఇంతే సింపుల్. సో ప్రస్తుతానికైతే టిఫిన్ అవుతుంది. పుట్టినరోజు జై జైలు చిట్టి పాపాయి. అని డాడీకి హ్యాపీ బర్త్డే చెప్పు.
Thank you నాన్న.
సో ఇంకా ఈరోజు మా హస్బెండ్ బర్త్డే స్పెషల్గా మాకు ఎక్కడికో తీసుకెళ్తున్నారు అనేసి అనుకోకండి. యాక్చువల్గా వెళ్దాం అనేసి అనుకున్నాం అనమాట. కానీ ఏంటంటే పక్కింట్లో ఫంక్షన్ అయితే ఉంది. సో ఇంకా ఇలా సింపుల్గా రెడీ అయ్యేసి అయితే ఇప్పుడు వెళ్తూ ఉన్నాము. ఇంకా నైట్ అయితే పార్టీ అది చేస్తామన్నమాట. సో ఇంకా మధ్యాహ్నంకి అయితే ఆ ఫంక్షన్తో అయిపోతుంది. సో ఇంకా ఇప్పుడైతే ఫంక్షన్కి అయితే బయలుదేరుతున్నాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ బర్త్డే స్పెషల్స్ వచ్చేసి, స్పెషల్స్ అంటే ఎక్కువగా ఏం లేదండి, తెలంగాణ స్టైల్ బగారా రైస్ అయితే చేస్తున్నా. అండ్ ఇంకోటి అయితే చికెన్ కర్రీ అనమాట. సో చికెన్ అయితే తేడానికి వెళ్ళారు. ఇక్కడ మా ఇంటి దగ్గర ఉండాలి కానీ అసలు ఇక్కడ లేదు, మళ్ళీ వేరే దగ్గర కూడా లేదనమాట. ఇంకా వేరే దగ్గర దూరం వెళ్ళేసి తీసుకొని వస్తూ ఉన్నారు. సో ప్రస్తుతానికి అయితే సింపుల్గా బగారా రైస్తో ఇప్పుడైతే చేస్తున్నాను అనమాట. ఇక్కడ బియ్యం కూడా నానేసేసుకున్నాను. సో సింపుల్గా అయిపోతుంది కదా తొందరగా అన్నట్లుగా నేనైతే బగారా రైస్ చేస్తున్నా. చికెన్ వచ్చాక ఇంకా చికెన్ చేయాలి, ఇంకా కేక్ కటింగ్ అంతా ఉందన్నమాట. సో ప్రస్తుతానికి అయితే ఈ విధంగా అవుతూ ఉంది, చూస్తూ ఉండండి. అండ్ ఇక్కడ వచ్చేసి రండి చూపిస్తాను. ఇగోండి మా పిల్లల సంత చూడండి. ఇప్పుడు చక్కగా పాటలు వేసుకొని డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. హాయ్ చెప్పండి రా, ఎందుకు వచ్చారు ఈరోజు ఏంటి?
రామయ్య పుట్టినరోజు.
ఆహా, సో అదనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే కేక్ కటింగ్ ఇదంతా మా హస్బెండ్కి అయితే తెలియదు, బయటికి వెళ్ళారనమాట. సో వచ్చిన తర్వాత ఎలా రియాక్ట్ అవుతారు ఏంటనేది చూపిస్తాను, చూస్తూనండి. సో ఫ్రెండ్స్ ఇదిగోండి మా హస్బెండ్ అయితే వచ్చారు. వీళ్ళు వచ్చినట్టు కూడా తెలియదు మా హస్బెండ్కి.
ఇటు తిప్పంటే అలా తిప్పుతాను. నాకు ఎలా తిప్పాలి?
ఆగి తీస్తాను. హ్యాపీ బర్త్డే అండి. ఇదిగోండి మీ గురించి సర్ప్రైజ్ గా పిల్లల్ని తీసుకొని వచ్చాను.
Thank you. ఏంటి నీకు సర్ప్రైజ్?
మా హస్బెండ్ చూడండి ఫిష్ తీసుకొని వచ్చారు.
ఇదేమో నువ్వు ఇక్కడ అందరికి సరిపోయింది.
వావ్, చంపేస్తున్నాడు చంపేస్తున్నాడు,
లేదు
వాడు సామాన్యుడు కదా. ఏది ఇదిగోండి అక్వేరియంలో ఎప్పటి నుంచో ఒకటే ఫిష్ ఉందన్నమాట. అలా అని చెప్పేసి ఫిష్లు తీసుకొని వచ్చారు. సో ఇప్పుడైతే ఇందులో వేయబోతున్నారు. ఇది ఒక్కటే అనమాట ఉంది, చాలా ఉండేవి అన్నీ చనిపోయాయి.
ఉంది చనిపోయి
ఇంకా తోడుంటాయి కదా అన్నట్లుగా తీసుకొని వచ్చారు. ఎవడి మీ కిచెన్లో ఏం స్మెల్ రావట్లేదా?
రావట్లేదు. ఎవడున్నావా?
ఏటి రావట్లేదా? ఛీ, కావాలనే అండి అబద్ధాలు ఆడుతున్నారు. వేసండి వేసండి. హ్యాపీ బర్త్డే చెప్పండి, హ్యాపీ బర్త్డే చెప్పండి. ఏది ఇగోండి ఇప్పుడు చాలా అందంగా ఉన్నాయి చూడండి.
ఏ చిన్న అదిగో అల్ల మూలకి వెళ్ళిపోయింది అల్లదైతే.
చూడు సరదా ఏంటన్నయ్య అవి ఫిషా?
డాడీ పుట్టినరోజు ఫిష్. ఈ చేప ఉండట్లేదు, వేరే చేప ఉంది. Golden fish, golden fish, golden fish. నాకైతే కొత్త చాలా పెద్దగా ఉంది, కొత్త చాలా పెద్దగా ఉంది కదా, అది
దగ్గర
ఇదా
నాది.
ఏంటి వాసన వస్తుంది?
మరి ఇంతకు వాసన రావలేదన్నా.
ఇది బంగాళదుంప కూర ఇది.
బంగాళదుంప కాదు, chicken gravy and bagara rice, Telangana style bagara rice అయితే చేస్తున్నాను.
ఓకే,
సో మా హస్బెండ్ బర్త్డే సందర్భంగా బగారా రైస్ అండ్ చికెన్ కర్రీ.
అయితే ఇప్పుడు నేను ఎలా రియాక్ట్ అవ్వాలి? వాసన వచ్చినట్టు ఏమైనా చెప్పాలా? అంటే అంటే పొగడాలా?
మంచిగా ఉంది, నాకు కొంచెం పొగుడు. లే
సూపర్ ఉంది ఆ వాసన. ఏంటి వాసన?
ఓవర్ యాక్షన్
ఏం వండుతున్నా? చికెనా మటనా ఏంటిది?
సో ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా అనమాట. అండ్ కేక్ కటింగ్ కూడా ఉంది, ఓకేనా? కేక్ కట్ చేయాలి, అర్థమైందా?
ఎందుకు కేక్ వద్దని చెప్పాను కదా, వద్దని చెప్పాను కదా, వద్దని చెప్పాను కదా నేను.
నీ బర్త్డే కదా అందుకే వద్దని చెప్పారంట. సో ఇంకా మా మరిది అయితే కేక్ తీసుకుని రావడానికి అయితే వెళ్ళారు. ఇప్పటికే లేట్ అయిపోతుంది. కేక్ రాగానే ఇంకా త్వర త్వరగా మేము రెడీ అయ్యేసి అయితే కేక్ కటింగ్ అయితే చేసేస్తాం. సో ఫ్రెండ్స్ ఇదిగోండి మా హస్బెండ్ బర్త్డేకి కేక్ అయితే వచ్చేసింది అనమాట. ఇక్కడ సెటప్ అంతా కూడా రెడీ అయిపోయింది. పిల్లలు అయితే చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. దేని గురించా? కేక్ గురించా, బర్త్డే గురించా?
మామయ్య పుట్టినరోజు గురించి.
ఎక్కువ నా
రండి కేక్ చూపిస్తాను. సో ఇది కొంచెం చూపించేసి ఇంకా స్టాండ్కి అయితే పెట్టేస్తా. వా,
ఏ ఫ్లేవర్ చెప్పండి అది?
ఏ ఫ్లేవర్ చెప్పండి?
ఇది ఆగు, నేను చెప్తా.
చెప్పు చెప్పు.
Pineapple, pineapple, pineapple.
కాదు నువ్వు చెప్పురా, ఇటు వేరే చెప్తాడు పాప. నువ్వు చెప్పురా, ఏ ఏ ఫ్లేవర్ చెప్పురా?
బే చెప్పురా.
Papaya, papaya, papaya.
by చెప్పులే. Apple లాగా ఉంది, యాపిల్ కదా చూడు.
Apple no, this is pineapple.
Wow super నానా.
నేను పైనాపిల్.
యాపిల్ లో this is fine, కరెక్టే ఆడి ఏట్ చెప్తారు అనేసి. సో ఇప్పుడైతే బాబుకి సెలబ్రేషన్స్ అయితే ఇప్పుడు స్టార్ట్ అవబోతున్నాయి. కట్ చేయండి.
కత్తేది కత్తేది.
ఒరే ఎలగారాలి, ఏమనాలి?
Happy birthday మామయ్య. Happy birthday daddy.
Yes,
Thank you నాన్న. Happy birthday to you, happy birthday to you. ఇచ్చుడు. Happy birthday to you dear
dear husband,
happy birthday to you.
అన్నయ్య ఉండు, ఇప్పుడు కాదు.
first మొక్క ఎవరు పెడతారు చూద్దాం ఫ్రెండ్స్. లేక నాకే గల
ఉండు, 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 ఉండు.
First నాకు.
ఫస్ట్ ఇష్ట నోట్లోకి వెళ్తా చూడండి.
ఎవరి నోట్లోకి వెళ్తుంది అది? నా నోట్లోకి వెళ్తుందట. డాడీ నువ్వు పెట్టాలి డాడీకి, నువ్వు కూడా పెట్టేని.
నీకురా
నువ్వు పెట్టు కన్నా, పెట్టు డాడీకి. ఒంగో. హ్యాపీ బర్త్డే డాడీ చెప్పు.
Happy birthday.
thank you. ఏ ఇది ఎప్పుడు కొడతావు?
మేము పెట్టాలి.
కొట్టు.
ఇదేం మర్చిపోయావు? ఆగు, మీద కొట్టదు.
అవును, వీళ్ళు ఎప్పుడు కదా
ఇద్దరు కేక్ పండిపోయారు.
కళ్ళన్నీ కేకు మీద ఉన్నాయి. కొట్టడం వదిలేండ్రు.
కొట్టు.
నువ్వే పట్టుకో.
నాకు కొట్టడం రాదు, నాకు భయము.
నేను రెడీ.
ఆహా,
అన్నట్లు
హ్యాపీ బర్త్డే,
హ్యాపీ బర్త్డే కొంచెం.
ఏయ్, నేను అట్ట కదా,
హ్యాపీ బర్త్డే.
నా
ఇటు ఇటు అటు అటు.
అలేరా ఇంక రేపు కొడతాం అలేరా.
హ్యాపీ బర్త్డే నాన్న.
అబ్బా సహస్ మర్చిపోయిన, సహస్ గుర్తురాలేదు.
సారస్ పెట్టరా? పెట్టాను పెట్టా.
పెట్టవా? ఓకే
ఇదిగో నీ కేక్ ఇది.
మామయ్య
వెళ్ళు. అదిగో ఉబ్బరిస్తుంది ఫ్రెండ్స్. వీడియో గురించి ఫ్యాన్ ఆఫ్ చేసినాము, ఫుల్గా చెమటలు.
నీకు రాజా నోట్లకి
రాయండి
ఇప్పుడు నాకే ఉండలేదు.
పట్టుకో.
మీ కళ్ళు ఇద్దరు తగులుకున్నారంటే ఎట్రా మరి.
నువ్వు చేతి చేతి కాదు, చేతి కాదు.
చాలు చాలు, ఓకే.
చాలు అమ్మా, చాలు.
చాలు.
సో ఇంకా సింపుల్ గా ఈ విధంగా అయితే కేక్ అయితే కట్ చేసాం. ఇంకా భోజనాలు అయితే చేయాలన్నమాట. ఇంకా డెకరేషన్ చేయడానికి కూడా టైం లేకుండే, అందుకనేసి డెకరేషన్ కూడా చేయలేదు.
పాపం చేయి మొత్తం రాసేసి.
తిని మొత్తం తినొద్దమ్మా. సో ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు డిన్నర్ టైం అనమాట. ఇప్పుడు వచ్చేసి చెప్పాను కదా సింపుల్ గా bagara rice and chicken gravy.
నేను తినిపెట్టాను.
రండి, ఎవరికి ఇష్టం చికెన్?
నాకు.
Very good. ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళకి నేను ఒక Surprise.
నేను. Okay, cake is down friends.
చూడు ఎదురు ఇంకొంచెం వాళ్ళకి సర్ప్రైజ్ ఉంది చూసుకో.
నాకు నాకు నాకు
నేను చూస్తాను ఎవరు ఫస్ట్ తింటారో ఏటో, నాకే టెన్షన్గా ఉంది.
చూడమ్మ కన్నీ అన్న కేక్ తీసుకున్నాను.
ఉండమ్మా,
గౌతమ్ చేతులు కడిగావా? కడిగాను.
ఇదిగో
నేను కూడా.
చికెన్ ఎవరు కావాలో.
నాకు నాకు నాకు.
సో ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే డిన్నర్ అయితే చేస్తూ ఉన్నాం.
నాకు కూడా రైస్
సరే నీకు గౌతమ్.
అచ్చు.
ఇంకా ఫైనల్గా మా Husband Birthday అయితే ఇలా సింపుల్గా అయిపోయింది అనమాట. అక్కడ లెఫ్ట్ సైడ్లో చూస్తున్నారు కదండి గోల్డ్ కలర్, అది రింగ్ అనమాట. అంటే బెలూన్స్ పెట్టి డెకరేట్ చేయడానికి. కానీ ఎవరికి అంత ఓపిక అనిపించలేదు అనమాట. అలా అని చెప్పేసి ఇంకా డెకరేషన్ అయితే చేయలేదు. ఇంకా చక్కగా వీళ్ళైతే డ్యాన్స్లు అయితే చేస్తున్నారు. మా హెన్స్గా డ్యాన్స్తో పాటు పాట కూడా పాడుతారు చూడండి. అసలు పిల్లలు అప్డేట్ అంటే మామూలుగా అప్డేట్ అవ్వలేదండి. మా హెన్షిక ఏ పాట వేసినా ఆ నోట్లో రెడీగా ఉంటుంది అనమాట. ఆ పాట అలా పాడేస్తూ ఉంటుంది అనమాట. నాకే నవ్వు వస్తూ ఉంటుంది. సో ఇంకా ఫైనల్గా వీళ్ళు చక్కగా ఇలా డ్యాన్స్లు అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇంకా వీడియో అయితే ఇదండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please do like, share and subscribe. So ఇక్కడ చూడండి మా సహర్ష్ కూడా తగ్గదలే అన్నట్టు డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు. Okay friends, bye.